Hi guys, this is Vinitha. Welcome to social media show. మళ్ళీ మరికొన్ని వైరల్ కంటెంట్స్తో మీ ముందుకు వచ్చేసాం. సార్ రెడీయా?
Ready.
So okay, summer season లో ముఖ్యంగా మనం కూల్ డ్రింక్స్ కి ఎక్కువ అడిక్ట్ అవుతూ ఉంటాం. ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే కొన్ని డేస్ కే ఇది Coke and some Thums Up ఇలాంటివి కొన్ని రోజులు బ్యాన్ కూడా అయ్యాయి. బట్ మళ్ళీ ఈ మధ్య కాలంలో బాగా తాగుతున్నారు. అండ్ చిన్న చిన్న పిల్లలు కూడా థమ్స్ అప్, కోక్, స్ప్రైట్ ఇలాంటి వాటికి బాగా అలవాటు పడుతూ ఉంటారు. బట్ అవి చాలా కెమికల్ మనకి స్టమక్ లో చాలా ప్రాబ్లం చేస్తాయని చెప్పేసి ఒక వీడియో చేశాక నాకు అర్థమైంది. అంటే వీడియో కూడా చాలా కామెడీగా ఉంది, బట్ అది అర్థం చేసుకుంటే డెప్త్ లోకి వెళ్తే చాలా అర్థం ఉంది ఆ వీడియోలో. సో సార్ ఆ వీడియో ఒకసారి చూపిద్దాం మనం.
చూపిద్దాం.
నేను చూసినప్పుడు అది ఎందుకో మీకు కూడా చూపిస్తే బాగుంటది. లైక్ మనం కూల్ డ్రింక్స్ బాగా తాగుతుంటాం బయటకు వెళ్ళగానే కొంచెం దాహం ఎక్కువ వేసినప్పుడు. మరి అలాంటప్పుడు మనం అసలు అది మనకి ఎంతవరకు ఎఫెక్ట్ అవుతుందో కూడా తెలుసుకోవాలి కదా. సో అందుకోసమే నేను మీకు ఈ వీడియో చూపిస్తున్నాను అనమాట.
థంప్స్ అప్ వాళ్ళకి నమస్తే. ఇగో ఈ థంప్స్ అప్ మా కన్జర్వేటర్ నట్లు వెళ్తలేవని కొడుతున్నాం చూడండి.
ఒక్కసారి వీడియో చూడండి.
ఈ థంప్స్ అప్ వల్ల ఎంత నష్టమో చూడండి, సింపుల్గా అర్థమైంది. ఈ థంప్స్ అప్ జంగు పట్టినట్టు ఎంత కొట్టినా ఇస్తలేవని థంప్స్ అప్ పోస్తున్నా. థంప్స్ అప్ పోస్తే ఏమంటే వెళ్తుంది, మీకు వీడియోలో చూపిస్తా కన్ఫామ్. ఇగో ఈ నట్లు వెళ్తలేవు, ఇగో ఈ నట్లు ఇట్లా ఇగో పాలు తీసుకొని చూపిస్తా చూడండి. ఇగో మన థంప్స్ అప్ తాగడం వల్ల మన బొక్కలు ఎంత ఖరాబ్ అవుతుంది చూడండి. ఎంతసేపు వెళ్ళలేదు, ఎంత ఫ్రీగా చెప్తుంది చూడండి.
చూడండి.
అంటే కెమికల్స్ అంత ఉంటాయనా,
ఈ థమ్స్అప్ ఎవరే
అవును
యాసిడ్ అంత ఉంటుందని.
కానీ తాగొద్దు.
అవునవును,
థంప్స్ అప్ వల్ల ఎంత నష్టం ఉంది. ఇగో జంగు ఇట్లా ఎట్లా పోతుంది చూడండి.
ఇదిగోండి
అందరికీ దయచేసి అన్ని గ్రూప్లలో పెట్టండి, ఈ థంప్స్ అప్ తాగొద్దు. థంప్స్ అప్ తాగడం వల్ల ఆరోగ్యం ఎంతో చెడిపోతుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరికి ఈ థంప్స్ అప్ వేయకూడదు. ఓకేనా, ధన్యవాదాలు. నేను చెప్పినది
ఇప్పుడు థమ్స్అప్ తాగాలంటే భయం వేసే విధమైన పరిస్థితి తీసుకొచ్చి కల్ చెప్పాడు ఈ అబ్బాయి.
సార్. అవును సార్.
ఇప్పుడు ఇది ఎట్లా తయారైందంటే లాస్ట్కి అవేవి బోల్ట్లు నట్లు ఊడదీయడానికి పనికొచ్చి ఒక ఇంజిన్ ఆయిల్ లాగో లేకపోతే ఇంకేదో క్రీజ్ లాగోనో పనికొస్తుంది. దీనిలో ఇంత యాసిడ్ ఉంది, కెమికల్ ఉంది.
అవును.
ఒక బోల్ట్ తుప్పు చాలా గట్టిగా ఇట్ట పట్టుంటుంది అది.
ఉమ్.
అలాంటి ఒక పట్టిన తుప్పు పట్టిన ఒక దీన్ని బోల్ట్ని నట్ని అది థమ్స్అప్ పోయిందాలని అవలీలుగా అది లైవ్లో అతను చూపించేస్తుంటే పిచ్చెక్కిపోయింది. ఇది నిజంగానే థమ్స్అప్ తాగాల వద్దా అన్నంత భయం వేసింది.
అవును.
మనం అడుగుతుంటే ఇలాంటి వీడియోస్ చాలా మంది పంపిస్తున్నారు. ఇట్లాంటి మీరు ఏదన్నా ఒక ఎక్స్పెరిమెంట్ చేయండి అంటే మనం అడిగిన దానికి రిజల్ట్గా ఈ విధంగా పంపించడం అనేది
ఉమ్. అవును.
విన్నందుకు అందరూ
ఉమ్.
ఒక రకంగా చెప్పాలంటే అది ఒక అలర్ట్, ఇంకో రకంగా చెప్పాలంటే అరే ఇది మార్కెట్కి థమ్స్అప్కి చాలా ఇబ్బందికరం కదా అని అనిపిస్తే, ఎంతైనా కానీ
నా అన్న.
అవును.
మార్కెట్ థమ్స్అప్ దాని బ్రాండింగ్ కాదు, మనుషులు వాళ్ళ యొక్క ఆరోగ్యం ఇంపార్టెంట్ ఈ లెక్కన చూస్తే కదా.
అవును. అవును. అవును.
నెక్స్ట్
సో ఇక్కడ మాకు ఏంటి అని అంటే ఇప్పుడు థమ్స్ అప్ ని, కోక్ ని, వీటిని ఏదో మేము తక్కువ చేసి వాళ్ళ కంపెనీస్ కి ఏదో మైనస్ చేయాలనేది మన ఉద్దేశం కాదు.
కాదు, కానీ
బట్ ఎవరైతే చిన్న చిన్న పిల్లలు కూడా ఈ కూల్ డ్రింక్స్ ఇవి అని చాలా తాగుతుంటారు, ట్వంటీ రూపీస్ the.
ఆ ఓవర్గా కూల్ డ్రింక్స్ తీసుకునే వాళ్ళు కొద్దిగా అలర్ట్గా ఉండాలనేది ఒక ఆలోచనతో చేసిన ఒక చిన్న ప్రయత్నం ఇది.
అవును. హ్మ్. అంతే.
ఆ, దాన్ని మీరు అర్థం చేసుకోవాలి, అంతే తప్ప దీన్ని మార్కెట్ని చెడగొట్టడానికి వీళ్ళు ఎవరో రెడీగా తయారయ్యారు అనేది ఇక్కడ ఇది కాదు.
అవును.